అందుకే చీరలు ఇవి కట్టుకోవాలంటే కుచ్చుకుంటాయి హాస్పిటల్లో.
హాయ్ అండి, చూడండి
అది
ఓటైతే వేసి వచ్చాము. మూడున్నర అయింది వేసి వచ్చాక. ఇక కొంచెం అన్నం తినేసి అయితే మేము పడుకున్నాం, ఎండ కదా. ఇప్పుడు నైట్ అయితే వంట మొదలు పెడుతున్నానండి. వంట చేద్దామని చెప్పేసి ఇక పెడతా పెట్టాను.
లంగా కొన్నా, లంగా ఉంది.
చెమటలు చూడండి ఎలా ఉన్నాయో వంటగదిలోని. చికెన్ కర్రీ చేద్దామని, చికెన్ కర్రీ అని చికెన్ ఫ్రై అండి రెండు చేయమంటున్నారు. చేసి బిర్యానీ అయితే చేసుకుందాం అని చెప్పేసి అనుకుంటున్నాను. బిర్యానీ అయితే చేస్తాను. ఇక చికెన్ కర్రీ కొంచెం చేసి కొంచెం ఫ్రై చేయంటున్నారు నాన్న, ఇంకా అది చేద్దామని చెప్పేసి ఇక ప్రిపేర్ అయితే చేస్తున్నాం. ఇక ఇంకేంటండి, మీరైతే ఓట్లు వేసారా ఫ్రెండ్స్? వేస్తే మా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి అండి ఫస్ట్, తర్వాత లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చూడండి టీ అయితే పెట్టాను, అక్కడ టీ అయితే కాగుతున్నాయి, కాఫీ కాఫీ. తర్వాత రైస్ అయితే మొదలు పెడతానండి. ఓకే అండి, చూడండి ఇక చూడండి బిర్యానీలోకి వచ్చేసి ఆనియన్స్ అను పచ్చిమిరపకాయలు అయితే కట్ చేసుకున్నా. అల్లం వెల్లుల్లి పేస్ట్ పెట్టిన రెడీగా ఉంది. అమ్మ పాలు ఇరిగిపోయినాయి సుమా, నేను చెప్పాగా
ఇరిగిపోయినాయా? సర్లే, ఆ టీ
కాఫీ పెడదామని చెప్పి అయితే ఇక ఇవన్నీ ఇరిగిపోయినాయి. ఇక కొంచెం వేసాక మరి టీయా ఇది
ఆ టీ పెట్టు మరి ఇంకా. ఆ వేడి చేసి
కాఫీ పొడేసి పంచదార వేసినాయి. మరి కరెంట్ లైట్లు బజార్ లైట్లు తీయేసారు ఇవాళ.
కారణంగా గుంటూరు పార్లమెంటు ఉన్నటువంటి టీడీపీ అనుకూలతకి ఆ విధమైనటువంటి పొలిటికల్ ఎబిలిటీ రియార్గనైజ్ రీఆర్గనైజేషన్ చేయకుండా ఉన్నట్లయితే వీళ్ళు వైఎస్ఆర్సీపీ గుంటూరు పార్లమెంట్లో కనీసం పోటీ కూడా చేయలేదు.
ఏంది డల్లు కూర్చున్నా?
ఇది కేవలం ఈ పొలిటికల్ రీఆర్గనైజేషన్ కారణంగా ఇది ఈ రోజు అక్కడ బలమైన ఎంత బలంగా పోటీ ఇవ్వగలిగిందంటే అనేక అసెంబ్లీ నియోజకవర్గాల్లో పోటాపోటీ నిలబడుతూ కూడా టైం తీసుకోండి, because of this political reorganization.
ఇరిగిపోయిందండి. అసలు ఎట్ట ఇరిగిపోయిందో అర్థం కాలేదు. అయ్యా తెల్లార్లు పడుకున్నాగా మరి అది లేచేటప్పుడు ఎట్ట ఇరిగిందో నాకే అర్థం కాలే.
లో వెస్ట్ లో ఏదైతే అంటే because of Kapu community, Pawan Kalyan రావటం, వీటన్నిటి వల్ల గుంటూరు కృష్ణా కంటే ఎక్కువగా అక్కడ అబ్జర్వేషన్ దొరికింది. ఇక్కడ ఇది ఎంతవరకు ఏ స్థాయిలో పనిచేసింది? ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ అత్యంత
రైస్ పోసిన బియ్యం కడగాలి. బియ్యం కడిగేస్తే
అది ఎలక్షన్ వాళ్ళు వెళ్ళిపోయారా?
చూడండి, ఇక బాండి అయితే పెట్టుకున్నాను.
లోపల అయితే నెట్టి అందరినీ తలుపేశారంట. మరి లోపలికి నెట్టేసి తలుపేశారంట. గేటు అయిపోలేదా? కాలేదంట.
ఇంకోండి బాండి అయితే పెట్టాను. బిర్యానీ కోసం అయితే ఇగో చూడండి, ఇంకా ఆనియన్స్ అను పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నా.
ఇంకా వేస్తున్నారంట.
లవంగాయలు, చెక్క, యాలక్కాయల ప్యాకెటు, కరివేపాకు కరివేపాకు ఇవన్నీ రెడీగా పెట్టుకున్నాను. చూడండి, ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ వేసాను కదండి. కొంచెం గంటి తీసుకొని కలిపేసుకుంటాను. కలుపుకొని హైలో పెట్టేసుకుంటే గ్యాస్ హైలో ఉందిగా. దీంట్లోనే చూడండి యాలక్కాయలు ఒక మూడు నాలుగు యాలక్కాయలు వేసాను. బిర్యానీ ఆకు చూడండి, ఒక్క చేయితో తీయటాక అన్నీ కింద పడిపోతున్నాయి. ఇంకా బిర్యానీ ఆకు, చెక్క ఉంది కదా, చెక్క, ఇది పువ్వు అని ఇది ఉంది కదా, ఇది ఒకటి వేసుకుంటున్నాను. లవంగాయలు, ఇక్కడ చూడండి, ప్యాకెట్లో వస్తే మూడే ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ వేసుకుంటున్నాను. చూడండి, ఇవన్నీ వేసాను కదా, లవంగాయలు, చెక్క, యాలక్కాయలు, ఆకు, ఆనియన్స్ ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్నాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తానండి. ముందుగా త్వరగా మగ్గాలంటే సాల్ట్ ఉంది కదా, సాల్ట్ వేసుకుంటాను. నేనైతే కలర్ కోసం ఏమి వేయనండి, మామూలుగా ఇక మసాలాలతోనే, ఇక మసాలాలు పట్టింది ఉంది కదా, ఇక మసాలాలతోనేనండి. సాల్ట్ సాల్ట్ వేసుకున్నాను కదా, సాల్ట్ వేసుకొని బాగా వేయించుకోవాలి. కొంచెం హైలో పెడితే కొంచెం త్వరగా వేగుది. చూడండి అండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను ఎక్కువగా వేస్తానండి. దగ్గర కనపడుతుంది బాబు, జూమ్ చేయరాదు లేకపోతే నా బ్లాక్ బ్లాక్లో కనపడుతున్నట్టు ఇప్పుడు వస్తే ఇప్పుడు కావాలి, ఇప్పుడు కనపడుతుంది.
ఓకే.
జూమ్ చేస్తాను కొంచెం కదా. ఇదిగో చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా వేగింది కదా. చికెన్ మసాలా ఉందిగా, నేను చికెన్ మసాలా ప్యాకెట్ మాత్రం ఒకటైతే వేసుకోవాలి ఫుల్గా. చూడండి, ఇదిగోండి చికెన్ మసాలా అయితే తగినంత వేసుకున్నాను. బియ్యం అయితే చూడండి, బియ్యాన్ని అయితే నానబెట్టుకున్నా కదా, మంచినీళ్ళేనా లేకపోతే మంచినీళ్ళేనా అవే? రెండు అయితే తీసుకున్నామండి. రెండుకి డబ్బులు ఒకదానికి రెండు రెండు డబ్బాలు అయితే తీసుకున్నాము. ఒక డబ్బాకి వచ్చేసి రెండు తీసుకోవాలి కదా నీళ్ళు. నేను అలా తీసుకోకుండా ఒకటిన్నర తీసుకుంటాను. నాలుగు వేయాలి కాబట్టి మూడున్నర మూడున్నర అయితే వేస్తాను అనమాట. ఇప్పుడు నీళ్ళు మూడు చూడండి అండి, ఎసరైతే పోసుకున్నాను. ఎసరు మరుగుతూ మరిగాక బియ్యం అయితే వేస్తాను. రైస్ అయితే నీళ్ళు వంపుకొని రెడీగా పెట్టుకున్నాను. పక్కన అయితే చికెన్ పెడతానండి. ఇప్పుడు చికెన్ పెట్టేసి చికెన్ కొంచెం కొంచెం రైస్ అయితే తర్వాత ప్రాసెస్ కర్రీ కర్రీ చూసుకోవచ్చులని ముందు రైస్ అయిపోయాక అప్పుడు కర్రీ అయితే పెడతానండి. కొంచెం ఫ్రై కొంచెం అంత కర్రీ కొత్తిమీర వేసుకుంటున్నాను ఇందులోని. చూడండి, వేసేటప్పుడు ఒకటి మెల్లగా బియ్యం వేసేది చూడండి అండి. రైస్ ఇక నీళ్ళు అయితే ఎసరైతే మరుగుతుందండి. ఇక బియ్యం అయితే వేసుకుంటాను. ఇక ఎసరు చూడండి బాగా బాయిల్ అవుతుంది కదా. ఇక బియ్యం ఇంకా నానబెట్టుకున్నా రెడీగా బియ్యం అయితే వేస్తానండి. చూడండి రైస్ అయితే వేసుకుంటున్నాను తగినన్ని. ఇక ఇక చూడండి, నేను తీసుకున్నాను కదా రైస్ అన్ని. ఇట్లాగ నీళ్ళు కొలత ప్రకారం పోసినాం కాబట్టి మనం ఇందులో నీళ్ళు ఉంటాయి కాబట్టి కొంచెం వడగట్టుకొని అయితే పోసుకుంటున్నాను. ఓకే, కొంచెం దానికి ఏం కాదు, దానికి ఎంత అయినా రావచ్చు. ఇగో బియ్యం అయితే వేసుకుంటున్నాను. వేసుకొని బాగా కలిపేసి బాగా ఇటు కలిపేసుకుంటా కలిపేసుకొని మూత పెట్టుకుంటానండి. హైలో పెడతాను. హైలో పెడితే కొంచెం ఫాస్ట్గా మెత్తగా కాకుండా. ఇక చూడండి అండి, అన్నం అయితే కదపడదు కదా. ఒకసారి కలుపుకొని ఇదంతా కొంచెం మసాలాలు ఇదంతా ఇంకా అంతా పక్కకు పోతాయి కదా కలుపుకునేటప్పుడు ఉడికేటప్పుడు. ఇదంతా ఒకసారి అనుకొని పొడి పొడిగా వచ్చింది కదా, మగ్గే పొడి పొడిగా వచ్చింది. ఓకే అండి, ఇదంతా కలుపుకున్నాను కదా. ఒకసారి కలిపేసుకుంటాను. ఉడుకుతుంటేనే మంచి స్మెల్ వస్తుంది. ఇలానే వేసుకొని మూత పెట్టేస్తానండి. మూత పెట్టేసి ఇక సిమ్లో పెట్టుకుంటా. సిమ్లో పెట్టేసి ఒక పావు గంట అన్నా మగ్గాలి, పావు గంట ఇరవై నిమిషాలన్నా మగ్గాలండి. ఇది ఇది పక్కన పెట్టేసుకుంటాను. పక్కన పెట్టేసుకొని చికెన్ ఉంది కదా, చిన్న పొయ్యి మీద పెట్టేసుకుంటే లక్కీయేనా ఇదేనా సిమ్లో పెట్టేసుకొని ఒక పావు గంట ఇక దీన్ని పక్కన పెట్టేసుకున్నాం అనుకోండి. ఇక్కడ కర్రీ అయితే పెట్టేస్తాను నేను. ఇంకా చికెన్ చికెన్ ఫ్రై కోసం పెట్టుకున్నాను. చికెన్ బాండి పెట్టుకున్నాను.
నేనేం చేయాలి చూడండి, తగినంత ఆయిల్ వేసుకుంటాను కర్రీకి. నూనె తక్కువే కావాలంటున్నాను. ఫ్రై పెడతాను దీనికి ముందు. ఫ్రై ఫ్రై అయితే చేస్తానండి నేను ముందుగా. ఫ్రై ఫ్రై చేస్తున్నాను. ఫ్రై చేశాక కర్రీ కోసం అయితే పెట్టుకుంటాను. కొంచెం ఆయిల్ ఎక్కువే పట్టిద్ది. ఫ్రై అయితే చేస్తున్నాను. ఇంకో చూడండి, చికెన్ ఫ్రైకి పెట్టాను కదా, చికెన్ ఫ్రై ఆయిల్ అయితే వేసాను. ఇంకా ఆయిల్ కొంచెం వేడైన తర్వాత చికెన్ పీసెస్ అయితే వేసుకున్నాను. చూడండి ఆయిల్లో ఎలా ఏగుతున్నాయో బాగా వేయించుకోవాలి. ఇక దీంట్లోనే తగినంత ఉప్పు పసుపు వేసుకున్నా, కొంచెం అంతా వేసుకుంటాను. కొంచెం పసుపు అయితే ఇంకొంచెం వేసుకుంటాను. ఉప్పు అయితే వేసాను, పసుపు కూడా వేసుకుంటున్నా వేసుకున్నా వేసుకొని బాగా కలుపుకుంటే కలుపుకుంటాను. చికెన్ ఫ్రై కండి ఇది. కర్రీకి వచ్చేసి బోన్స్ లాగా ఉన్నాయి కదా, బోన్స్ని మళ్ళీ సపరేట్గా కర్రీ అయితే చేస్తాను. ఇది ఫ్రైకి ఇలా బాగా వేయించుకోవాలి, ఆయిల్లోని బాగా వేయించుకోవాలండి. ఉప్పు పసుపు వేసాను కదా, వేయించుకోవాలి. కొంచెం వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ చేస్తాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే కొంచెం ముందుగానే బాగా అడుగంటుకుంటుంది కదా, అడుగంటుకోకుండా ఉంటా ఉండాలంటే కొంచెం నూనెలోనే వేయించుకోవాలి. నాన్న మళ్ళీ వచ్చినట్టు ఇంకో చూడండి అండి, రైస్ అయితే ఇగో చూడండి బాగా పలుకులు పలుకులు మంచిగా పొడి పొడిగా వచ్చింది చూడండి. ఇట్లా ఊపుతుంటేనే చూడండి ఎలా రాలిపోతుందో. అన్నం అయితే ఉమ్మగిలిందండి, మొత్తం అయిపోయింది. మొత్తం అన్నం అయితే అయిపోయింది, ఫైనల్కి వచ్చేసింది. చూడండి మంచి స్మెల్ బాగుందండి. బిర్యానీ మాత్రం బాగా కుదిరింది. చూడండి ఇలా కలిపేసుకుంటే ఇంకేమన్నా అడుగున మాడిపోకుండా ఇక ఏమన్నా పలుకులాగా ఉందనుకోండి, ఇది అడుగు వెళ్ళిపోద్ది కదా. చూడండి చాలా బాగా వచ్చిందండి రైస్ మాత్రం చాలా బాగా వచ్చిందండి.
యాభై ఆరు ఉంది అనుకోను.
అరవై ఆరు, డెబ్బై ఆరు,
చాలా బాగా వచ్చింది రైస్ అయితే. మూత అయితే మూత పెడుతున్నాను.
రెండు వేల పదహారు.
ఇక చూడండి, ఈ ఫ్రై కూడా మగ్గిపోయిందండి, బాగా మగ్గిపోతుంది. ఫైనల్కి వచ్చేసింది. ఇది కూడా పీస్ అయితే తుంచితే తునిగిపోతుంది కదా. ఇగోండి నలిగి జూమ్ చేస్తాను కొంచెం చూడండి ముక్క. ఇక ముక్క చూడండి నలిగిపోతుంది ఇలా అంటేనే. ఇక దీంట్లోని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయకముందే చూడండి
సంవత్సరాలు దానికి దీనికి తక్కువ
అడుగంటుకుంటుంది. అదే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే ఇంకా అడుగంటుకుంటుందండి.
సరే ఇప్పుడు సుమారు యాభై ఆరు ఒకటి ఉంది,
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను.
యాభై తొమ్మిది ఒకటి ఉంది.
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి
తొమ్మిది మూడు సంవత్సరాలు తక్కువే కదా,
చూడండి తగినంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటాను.
అది పెట్టకూడదు, తక్కువ పెట్టాలి.
తగినంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటా.
యాభై తొమ్మిది పెట్టుకోవాలమ్మా.
ఇగో చూడండి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నా. బాగా కలుపుకుంటా. బాగా కలుపుకొని కొంచెం అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్ మగ్గాక కారం అయితే వేస్తానండి. ఫైనల్గా చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోద్ది. ముక్కలు కూడా చూడండి పీసెస్ కూడా బాగా ఉడికిపోయినాయి.
యాభై ఆరు ఉందిగా.
పట్టు మెత్తంగా పట్టు తిప్పు, కొంచెం మెత్తంగా అయితే గ్రేవీ లాగా వచ్చిద్దిగా.
నేను ఫోటోలు మర్చిపోయి వచ్చాను.
ఒకటి దిగితే
ఆహా, అది ఇస్తే మామూలుగా దాన్ని స్కాన్ చేసి ఫోటోలు కడిగిస్తారు. ఫోటోలు మళ్ళీ ఇస్తారన్నమాట వాళ్ళు.
అందుకే వస్తారు
ఇప్పుడు ఫోటోస్ తీసుకుంటారు కదా,
ఇంకో తిప్పు తిప్పు
పెట్టుంటారు.
నాకు ఐడియా లేదు. అయినా ఈరోజు తీయర్లే.
అండి. కారం అయితే తగినంత వేసుకున్నాను. ఇక ఫ్రైకి సరిపడినంత వేసుకున్నాను కారం అయితే దీనికి. ఇక ఫైనల్గా చికెన్ మసాలా పౌడర్ కూడా వేసుకుంటే ఫ్రై అయితే ప్రిపేర్ అయిపోద్ది. కనపడుతుంది చూడండి అడుగు ఎట్ట అంటుకుంటుందో. కొంచెం వేసుకుంటే పోద్ది. లైట్ కొంచెం వేసుకుంటానండి. కొంచెం అయితే వేస్తాను కారం. చికెన్ మసాలా ఉంది కదా, ఫైనల్గా చికెన్ మసాలా అయితే వేసుకుంటాను. వేసుకొని ఇందులో పెట్టుకో. వస్తూనే ఉంది కూర ఆపేస్తాను, ఆపేసి కొంచెం ఇగో చూడండి, ఫ్రై చేసినాం కదా సగం, మిగిలిన కొంచెం బోన్స్ లాగా ఉన్నట్టుని ఇగో గ్రేవీ కర్రీ లాగా చేస్తున్నాను. ఈ కర్రీ కూడా అయిపోతుంది. ఈరోజు మాకైతే ఫ్రై మామూలు గ్రేవీ కర్రీ ఒకటి. ఇగో చూడండి పచ్చడి ముక్కలా చేస్తున్నాను. పచ్చడి ముక్కలు ఇవాళ మా ఇంట్లో మాత్రం చాలా ఎక్కువగానే ఉన్నాయండి కర్రీస్ మాత్రం. పచ్చడి ఫ్రై కొంచెం గోంగూర పచ్చడి ట్రై చేద్దామని చెప్పేసి పక్కన పెట్టానండి. గోంగూర ఉడుకుతుంది, గోంగూర పచ్చడి కూడా చేద్దామని చెప్పేసి స్టార్ట్ చేశాను. బిర్యానీలో తింటే బాగుంటుందని గోంగూర పచ్చడి తయారు చేస్తున్నా. ఇంకో పచ్చడి ముక్కలు, chicken fry, chicken gravy curry, biryani. ఏం కనపడుతుంది మామూలుగా మగ్గాల్సిన పని లేదు కానీ అన్నయ్యకి ఎక్కువ మామూలుగా
కొంచెం
కొంచెం మగ్గాలి, కొంచెం మగ్గించుకుంటే ఇక మగ్గిస్తానండి పచ్చడి ముక్కలు. ఇక అన్నయ్యలు అయితే చికెన్ తినరు, అన్నయ్యలు చికెన్ తినరు అని చెప్పేసి ఇక పచ్చడి ముక్కలు చేశాను. పచ్చడి ముక్కలు బిర్యానీ. ఇంకా మా అన్నయ్య వాళ్ళకి, ఇక మాకు ఇక నాన్న నాన్న మేము ఇక అమ్మోళ్ళు ఉన్నాం కదా, ఇక చికెన్ ఫ్రై చేశాను. ఇంకా చూడండి, ఇంకా చికెన్ గ్రేవీ కర్రీ కూడా అవుతుంది. ఫైనల్కి అయితే వచ్చింది, ఇది కూడా వచ్చింది. కారం వేయాలి, మగ్గాలండి. మగ్గాక కారం వేస్తాను. ఇక చూడండి ఒకసారి ఇటు చూపిస్తున్నాను. ఇవి కొంచెం బోన్స్ లాగా ఉన్నాయి కదా, కొంచెం కొద్దిగా మగ్గితే కారం వేస్తాను. ఫైనల్గా అన్నీ వేసాను. అంతా గ్యాస్ పైన పడిపోతుంది పొంగి. ఇంకో మళ్ళీ కొంచెం గోంగూర పచ్చడిలా చేద్దామని చెప్పేసి ఇగోండి ఉడకబెట్టాను గోంగూర. ఇప్పుడు దీన్ని కూడా కొంచెం పచ్చడిలా చేస్తాను. బిర్యానీలో గోంగూర పచ్చడి తింటే చాలా బాగుంటుంది కదా. ముస్లిమ్స్ ఎక్కువ మామూలుగా గోంగూర పచ్చడి బిర్యానీ తింటారుగా. ఇక నేను కూడా అలా ట్రై చేద్దామని చెప్పేసి ఇక చికెన్ కర్రీ, ఫ్రై, దోసకాయ పచ్చడి, గోంగూర పచ్చడి అండి. ఇక మా నైట్ లంచ్ ఇది డిన్నర్ అండి, సారీ డిన్నర్కి వచ్చేసి మాకు ఇవేనండి. కొంచెం మగ్గి మగ్గిచ్చాక పచ్చడి ముక్కలు కూడా మంచిగా కొంచెం కట్టేసి కట్టేసి పొడి పొడిగా వచ్చింది కదా బాగానే. ఉప్పు చూడు సోమా, కొంచెం నోట్లో పెట్టుకొని.
వెళ్తూ రావట్లేదు.
సరిపోయిందా? ఆపేద్దామా? లేకపోతే గో గోంగూర అది పెడితే పోద్దాం. గోంగూర పెడదాం. మగ్గ మగ్గాల. ఇదేదో పక్కన పెట్టేసి గోంగూర గోంగూర అది పెట్టేస్తాను. గోంగూర పచ్చడి అయితే గోంగూర పచ్చడి కూడా చేద్దామని చెప్పేసి కొంచెం ఉడకబెడుతున్నానండి. దీన్ని కొంచెం ఉడకబెడదామని చెప్పేసి పెట్టాను. కర్రీ అయితే అయిపోయింది. ఇంకా ఇదిగోండి పెరుగు చట్నీ, ఇదిగోండి గోంగూర పచ్చడి, పచ్చడి ముక్కల్లా చేసామండి. బిర్యానీ ఫ్రై. మా లంచ్కి వచ్చి మా డిన్నర్కి వచ్చేసి ఇవేనండి. ఇక నైట్ ఇవాళ ఇక చికెన్ ఐటమ్స్, పచ్చడి, పచ్చడి ముక్కలు, బిర్యానీ ఇవ్వండి. మీ కర్రీస్ ఏంటో మా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఫస్ట్ టైం కనుక మా ఛానల్ చూస్తూ ఉంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫస్ట్, తర్వాత లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అండి, బాయ్. ఇంక చూసారు కదండి, మాకు నైట్కి వచ్చేసి వంట అయితే పూర్తయిపోయింది. అన్నీ చేసుకున్నాము. ఇక స్నానం చేసుకొని అయితే తినేయాలి. మీ కర్రీస్ అంటే మా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకే అండి, బాయ్.